జై ఇందిరారమణ గోవింద గో. ఓ రామయ్య, భక్తులంతా వచ్చామయ్యా, నీ భజన చేసేమయ్యా అంటూ ఆ శ్రీరామచంద్రుని గురించి ఎలాగ కీర్తిస్తున్నారో చూడండి. ఈ పాట ద్వారా విందాం. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందురావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందురావయ్యా. ఓ రామయ్యా వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందురావయ్యా. భక్తులు వచ్చామయ్యా, నీ భజనలు చేసేమయ్యా. భక్తులు వచ్చామయ్యా, నీ భజనలు చేసేమయ్యా. రామ రామ అంటున్నాము, రాగాలెన్నో పాడేమయ్యా. రామ రామ అంటున్నాము, రాగాలెన్నో పాడేమయ్యా. రవ రవ రామయ్య, రావాలయ్య రామయ్య. రవ రవ రామయ్య, రావాలయ్య రామయ్య. మము కరుణించగా రావాలయ్య రామయ్య. మము కరుణించగా రావాలయ్య రామయ్య. ఓ రామయ్య వందనమయ్యా, ఇందు ఉన్నావో ఇందురావయ్యా. పూలు తెచ్చామయ్యా, నీకు పూజలు చేసేమయ్యా. పూలు తెచ్చామయ్యా, నీకు పూజలు చేసేమయ్యా. సేవలెన్నో చేసేమయ్యా, చేరగ నీవు రావయ్యా. సేవలెన్నో చేసేమయ్యా, చేరగ నీవు రావయ్యా. రవ రవ రామయ్య, రావాలయ్య రామయ్య. రవ రవ రామయ్య, రావాలయ్య రామయ్య. మము దీవించగా రావాలయ్య రామయ్య. మము దీవించగా రావాలయ్య రామయ్య. ఓ రామయ్య వందనమయ్యా, ఇందు ఉన్నావో ఇందురావయ్యా. నైవేద్యంబులు నీకు బహుదండిగా తెచ్చామయ్యా. పండ్లు ఫలములు నీకు బహుదండిగా తెచ్చామయ్యా. నైవేద్యంబులు నీకు బహుదండిగా తెచ్చామయ్యా. పండ్లు ఫలములు నీకు బహుదండిగా తెచ్చామయ్యా. ఆరాగించగరావయ్యా, ఆదుకొనగా పోవయ్యా. ఆరాగించగరావయ్యా, ఆదుకొనగా రావయ్య రవ రవ రామయ్య రావాలయ్య రామయ్య రవ రవ రామయ్య రావాలయ్య రామయ్య మము ఆదుకోనగా రావాలయ్య రామయ్య మము ఆదుకోనగా రావాలయ్య రామయ్య ఓ రామయ్య వందనమయ్యా ఎందు ఉన్నావో ఇందురవయ్యా. కొలువై ఉన్నావయ్యా కోదండ రామయ్యా, కొలువై ఉన్నావయ్యా కోదండ రామయ్యా, అండగా నీవు ఉండవయ్యా ఆదరించగరావయ్యా, అండగా నీవు ఉండవయ్యా ఆదరించగరావయ్యా. రవ రవ రామయ్య రావాలయ్య రామయ్య, రవ రవ రామయ్య రావాలయ్య రామయ్య, మాకు దారి చేర్చగా రావాలయ్య రామయ్య, మాకు దారి చూపంగా రావాలయ్య రామయ్య. ఓ రామయ్య వందనమయ్యా, ఎందు ఉన్నావో ఇందురవయ్యా. నమ్ముకున్నావయ్యా నీవున్నావనుకొని, నమ్ముకున్నామయ్యా నీవున్నావనుకొని, దీవించగరావా నీవు దీన బాంధవుడవయ్యా, దీవించగ రవా నీవు దీన బాంధవుడవై. రవ రవ రామయ్య రావాలయ్య రామయ్య, రవ రవ రామయ్య రావాలయ్య రామయ్య, మము కాపాడగా రావాలయ్య రామయ్య, నీ మహిమాలు చూపంగా రావాలయ్య రామయ్య, నీ చాటంగా రావాలయ్య రామయ్య, సత్యము చాటంగా రావాలయ్య రామయ్య, రావాలయ్య రామయ్య, ధర్మము నిలుపంగా రావాలయ్య రామయ్య. ఓ రామయ్య వందనమయ్యా, ఇందు ఉన్నావో ఇందురవయ్యా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. అంతేకాక ఇందులో ఏమన్నా తప్పులుంటే క్షమించవాలని కోరుచున్నాం. Thank you friends.